వంగి నమస్కరించాలి. వంగి నమస్కరించడం సరిపోదు, సర్వస్వ శరణాగతి చేసి నమస్కరించాలి. అప్పుడే ఏ గురువైనా దైవమైనా మనకు కరుణిస్తుంది. మనకు 9 విధమైన భక్తి మార్గాలు మీకు ఒకటి చెప్తా, ఒకటి 9 విధమైన భక్తి మార్గాలు అండి. ఒకటి ఫస్ట్ది వినడం. మీరందరూ అనండి వినడం అని గట్టిగా. స్మరణం, వినడం స్మరణం, వినడం జపించడం. రెండవది కీర్తనం. కీర్తనమున ప్రార్థించడం ఒకటే. మూడవది స్మరణం. నాలుగవది పాద సేవనం, పాద సంవానం.
దేవుని యొక్క పాద సేవ చేసుకోవడం.
ఐదవది అర్చనం, పూజ. అర్చనమున పూజ ఒకటే. ఆరవ భక్తి మార్గం ఆత్మ నివేదనం, ఆత్మను సమర్పించడం. మనం గురువు దగ్గరికి కానీ భగవంతుడి దగ్గరికి వస్తే మన ఆత్మను వాళ్ళకి సమర్పించాలి. ఆత్మ నివేదనం.